అందరికీ నమస్కారం. నయనార్లు పేరు గురించి చాలా మంది వినే ఉంటారు. వీరు శివుని భక్తులలో చాలా విశిష్ట భక్తులు. వీరు మొత్తం 63 మంది. అందరూ కూడా తమిళనాడుకు చెందిన వారే. అందులో ఒక్కళ్ళు మాత్రమే మన తెలుగు ఆయన భక్త కన్నప్ప. అయితే వీరు 5వ శతాబ్దం 10వ శతాబ్దం మధ్యలో ఉన్న ఈ 63 మంది భక్తుల్ని నయనార్లు అంటారు. అయితే వీరి గురించి 13వ శతాబ్దంలో పెరియ పురాణ గాథ అనే పుస్తకంలో వారు ఈ 63 భక్తుల గురించి రాశారు. అయితే వీరిలో మనం కొంతమంది గురించి అయినా వీరు అసలు ఎలా అంత శివుని సాన్నిధ్యం ఎలా పొందారు, వారు అంత గొప్ప విశిష్టతగా ఎలా పేరు పొందారు అనేది ఈ పురాణ కథలో ఈ 63 మంది గురించి రాశారు. ఈ రోజు మనం కొంతమంది గురించి అయినా తెలుసుకుందాము ఈ కార్తీక మాసంలో. ఈ రోజు నేను చెప్పబోయే నయనారు తిరునీలకంఠర్. ఆయన్ని శివుడు ఎలా కటాక్షించారో మనం ఇప్పుడు చూద్దాము. నీలకంఠరు ఒక కుమ్మరి, ఎప్పుడు కుండలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఈయనది చిదంబరం గ్రామం. మనకి చిదంబరం చాలా ప్రసిద్ధికెక్కిన శివయ్య ఉండే ఒక గ్రామం కదా. అయితే ఆ గ్రామంలో ఆయన ప్రతిరోజు స్నానం చేసి దేవుడికి మొత్తం విభూది రాసుకుని ఎప్పుడు శివ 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 అని ఆయన నోట్లో ఎప్పుడు కూడా శివనామ స్మరణ జరుగుతూ ఉండేది. ఆయన రోజువారీ పనులు చేసుకుంటూ ఉండేవారు. అయితే చాలా మంది ఆయనకి శివభక్తుడు, ఆయన్ని ఎంతో గౌరవించేవాళ్ళు. ఎందుకంటే ఎప్పుడు దైవనామ స్మరణలో ఉండేవాడు, ఎవరికి ఏ హాని చేసేవాడు కాదు, చాలా మంచివాడు. అందరికీ ఆయన గురించి తెలుసు. అయితే నీలకంఠర్ నీలకంఠ అని ఒకరోజు ఆయనకి కలలో శివుడు కనిపించాడు. ఆయన గట్టిగా శివ శివ అని చెప్పేసి అరిచేశాడు. లేచేటప్పటికి ఏమైంది అంటే, ఇలా నాకు శివుడు కల్లో కనిపించాడు, ఆయన నీలకంఠ దారుడై నాకు కనిపించాడు అంటే అందరూ చాలా ఆశ్చర్యపోయారు. అలా కొన్నాళ్ళు జరుగుతూ ఉంటే వారికి సంతానం లేదు. అయినా కూడా వాళ్ళు ఏ రోజు కూడా బాధపడలేదు. ఆయన భార్య కూడా ఏ రోజు కూడా పిల్లలు లేరు అనే బాధ ఉండేది కాదు. ఎప్పుడు వాళ్ళిద్దరూ కూడా శివనామ స్మరణ చేసుకుంటూనే బతికేవారు. ఏదైనా సరే ఈశ్వర ఇచ్చ అని అనుకునే ఉండేవాళ్ళు. అలా కొన్నాళ్ళు గడుస్తూ ఉంటే ఒకరోజు ఆయన ఒక గుడికి వెళ్ళి వస్తూ ఉండంగా బాగా పెద్ద వర్షం పడింది. ఆ పెద్ద వర్షంలో ఏం చేయాలో తెలియక ఒక ఇంటికి వెళ్ళారు. ఆ ఇంటికి వెళితే ఒక అమ్మాయి ఆయన్ని, అయ్యో మీరు నీలకంఠరు కదా రండి అని చెప్పి లోపలికి ఆహ్వానించి తలకి తుడుచుకోవడానికి ఒక గొడ్డిచ్చి ఆయనకి పలహారం పెట్టి కాసేపు ఉండి ఆయన చాలా ధన్యవాదాలు చెప్పుకుని ఇంటికి వచ్చేశాడు. అయితే భార్య, ఏంటి మీ నుంచి మంచి సుగంధభరితమైన వాసన వస్తుంది, ఎక్కడికి వెళ్ళొచ్చారు, ఈ వర్షంలో ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది. అయితే ఆయన, నేను ఇలా ఆ ఒక ఇంటి దగ్గరికి వెళ్ళాను, ఆవిడ ఇలా అన్ని ఇచ్చారు అంటే, అవునా, ఆవిడెవరో కాదు, మన గ్రామంలో ఉన్న ఒక వేశ్య అని చెప్పేసి అంటుంది భార్య. అంతటితో ఆయనకి నిజంగా తెలీదు, ఎందుకంటే ఎప్పుడు శివనామస్మరణే కదా, ఆయనకి ఎవరు ఎవరో కూడా తెలీదు. అవునా, అయ్యో నాకు తెలీదు, కానీ ఆవిడ చక్కగా భోజనం అదే పలహారం పెట్టింది, తలకు గుడ్డిచ్చింది, నేను తుడుచుకుని వచ్చేసానంటే భార్యకి చాలా కోపం వస్తుంది. ఈ మాత్రం తెలియకుండా నువ్వు ఎలా ఉంటావు, అక్కడికి వెళ్ళొచ్చావా, నువ్వు ఇంకెప్పుడు నన్ను తాకవద్దు, నువ్వు అలాంటి ఇంటికి వెళ్ళొచ్చిన నువ్వు నన్ను ఎప్పుడు తాకవద్దు అని చెప్పేసి పెట్టింది. ఇంకా ఈయన చెయ్యని తప్పుకి కూడా భార్య అలా అనేటప్పటికీ ఈయనకు కూడా కోపం వచ్చి, సరే ఉండు, నువ్వు ఎన్నాళ్ళు ఉంటావు, ఉండవు, ఉంటే ఉండు, నేను నిన్ను ఎప్పటికీ తాకను అని ఇద్దరు అలా అనుకున్నారు. అలా చాలా సంవత్సరాలు గడిచిపోయినాయి. వాళ్ళు అలానే ఉండిపోతూ ఉన్నారు. ఇంకా వాళ్ళకి వృద్ధాప్యం కూడా వస్తూ ఉంది, వాళ్ళకి పిల్లలు లేరు. కానీ ఇద్దరు కూడా మొండితనం పట్టు వదలట్లేదు, కానీ శివనామస్మరణ కూడా వదలట్లేదు. అలా కొన్నాళ్ళు జరిగాక శివయ్య తట్టుకోలేకపోయాడు. అరే, నా భక్తులు ఇంత మంచి వాళ్ళు అయ్యుండి ఏమీ లేని దాని గురించి ఇద్దరు ఇలా అన్యోన్య దంపత్యం వదిలేసుకున్నారే అని బాధపడ్డాడు. ఎలా అయినా వీళ్ళిద్దరిని కలపాలని ఆయన ఒకరోజు ఒక యోగి వేషంలో వచ్చాడు. వచ్చి, నీలకంఠ, నీ గురించి నేను చాలా విన్నాను, నాకు ఒక సహాయం చెయ్యి, మీరెవరో చాలా గొప్పవారుగా ఉన్నారు స్వామి, ఏం చేయాలి మీరు చెప్పండి అని అడిగాడు నీలకంఠ. ఏమీ లేదు, ఇదిగో ఈ చిన్న ఈ ఒక కుండ లాంటిది, భిక్ష వేసుకుంటారు కదండి, అలాంటిది ఒక పాత్ర ఇచ్చి, ఇది మామూలు పాత్ర కాదు, నువ్వు చేసే మట్టి పాత్ర కాదు, ఇది ఒక కామధేనువు లాంటిది, నువ్వు ఏది కోరినా సరే అది ఇస్తుంది, ఇది నీ దగ్గర పెట్టుకో, ఎవ్వరికి ఇవ్వద్దు, చాలా జాగ్రత్తగా పెట్టుకో, నేను నా తీర్థయాత్రలు చేసుకుని వచ్చాక నేను నీ దగ్గర అడుగుతాను, నువ్వు నాకు ఇవ్వు అన్నాడు. సరే అన్నా. సరే ఆయన్ని చాలా జాగ్రత్తగా, ఎందుకంటే గొప్ప యోగి ఒకటి నాకు ఇచ్చారంటే, కానీ ఆయన చూడండి ఎంత స్వార్థం లేకుండా దాన్ని అస్సలు ఉపయోగించకుండా ఏది అడిగినా ఇస్తుందని తెలుసు, అయినా సరే దేనికి అడగకుండా అది జాగ్రత్తగా అడ్డు పెట్టి రోజు అది ఉందా లేదా, క్షేమంగా ఉందా లేదా అని చెప్పి చూసుకుంటూ ఉండేవాడు. కొన్నాళ్ళు అయ్యాక మళ్ళీ ఆ యోగి వచ్చాడు. శివయోగి వచ్చి, బాబు నాది నాకు ఇచ్చేసేయంటే తప్పకుండా స్వామి అని ఆయనకి పంచభక్ష పరమాణాలతో భోజనం పెట్టి అది తీసుకుని వద్దామని చూసుకునే టైం ముందు రోజు కూడా ఉన్న ఆ పాత్ర ఆ రోజు లేదు. శివుని మహత్యం అండి. చూసేటప్పటికి ఇంకేముంది, అయ్యో ఇదెట్లా అంటే ఇంకా ఆయన ఊరుకోలేదు శివయోగి. నువ్వు కావాలనే చేశావు, కామధేనువు లాంటిది నువ్వు తీసేసుకుందాం అనుకున్నావు కదా, నాకు తెలుసు నీ దుర్బుద్ధి అని తిట్టాడు. ఇంకా ఆయన ఎంతో కాళ్ళు పట్టుకుని వేడుకున్నా సరే ఆ శివయోగి కరగలేదు. సరే అయితే మనము నలుగురు మధ్యలో పెడదామని గ్రామ పెద్దల మధ్యలో పెడితే ఆయన, నేను నిజంగా చెప్తున్నాను, ఆయన నన్ను ఏ శిక్ష విధించినా నేను ఒప్పుకుంటాను, కానీ నేను మాత్రం అది తీయలేదు, నాకు నిజంగా తెలీదు అని నీలకంఠ ఎంతో ఏడ్చాడు. అయితే అప్పుడు శివయ్య ఆయన నాటకం మొదలుపెట్టాడు. ఆయన అన్నాడు, అవునా, సరే అయితే ఇక్కడ కోనేరు ఉంది కదా, ఆ కోనేరులో ఇద్దరు దంపతులు ఒకరినొకరు పట్టుకుని మునిగి లేవండి, అప్పుడు నేను ఒప్పుకుంటాను నువ్వు చెప్పేది నిజమని. ఆహా, ముందేమంటాడంటే మీ పిల్లల మీద ఆన చేసి చెప్పండి అంటే, అయ్యో మాకు పిల్లలు లేరు స్వామి అని అంటాడు. అవునా, అయితే మీరు ఈ కోనేరులో ఇద్దరు కలిసి పట్టుకుని ఒకసారి మునిగి ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పండి అది చేయలేదని, అప్పుడే నేను నమ్ముతాను అంటాడు. కానీ ఒకరికొకరు ముట్టుకోరు కదా, వాళ్ళిద్దరు మాట్లాడుకోరు, ముట్టుకోరు, ఏమీ చేయరు. కానీ ఏం చేయాలో తెలియలేదు. వాళ్ళు చెప్పారు, జరిగిందంతా చెప్పారు, మేము ఇలా అయింది, మాకు ఇలా జరిగింది, మేము ఒకళ్ళొకళ్ళు పట్టుకోము, ముట్టుకోము, మాట్లాడుకోము అంటే అందరూ గ్రామ పెద్దలందరూ అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఇన్నేళ్ల నుంచి మీరు ఇలా ఉన్నారా, అయ్యో అదేంటి అంటే, సరే సరే ఇంకేం చేయాలో తెలియట్లేదు. అప్పుడు గ్రామ పెద్ద అన్నాడు, పర్వాలేదు, అయితే ఒకరికొకరు దూరంగా మధ్యలో ఒక కర్రిస్తాము, ఆ చేతితో ఒకరు పట్టుకోండి, ఈ చేతితో ఒకరు పట్టుకోండి, అలా ఇద్దరు కలిసి ఒకేసారి మునిగి అప్పుడు దేవుని మీద ప్రమాణం చేసి చెప్పండి అంటే సరే అట్లానే అని చెప్పేసి చెప్తారు. చెప్పేటప్పటికి వాళ్ళు ఇలా మునిగి లేచేటప్పటికి వృద్ధాప్యం దగ్గరలో ఉన్న వాళ్ళు యవ్వనవంతులుగా అయిపోతారు. అందరు ఆశ్చర్యపోతారు, ఏంటిది, ఏం జరిగింది అని. అప్పుడు ఆ శివయోగి, ఇప్పుడు నేను అనుకున్నది జరిగింది, మీరు ఎల్లకాలము సుఖ సంతోషాలతో, ఆనందాలతో, సంతాన ప్రాప్తితో మీరు వర్ధిల్లుతారు అని కటాక్షించి మాయమైపోతాడు. అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా చాలా ఆశ్చర్యపోతారు. ఆయన నిజమైన భక్తి మొత్తము గ్రామం అంతా ప్రపంచమంతా కూడా తెలిసింది. అలా శివుడు వాళ్ళని కటాక్షించారు. తర్వాత వాళ్ళిద్దరు ఎంతో అన్యోన్యంగా పెరిగి వాళ్ళకి సంతాన ప్రాప్తితో వాళ్ళు శివ సాన్నిధ్యాన్ని పొందారు. ఇదండి శివ నీలకంఠర్ అనే గొప్ప భక్తుడి గాథ. ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి, మనం ముందు ముందు విందాము. నమస్కారం.